ఓం శ్రీ మహాగణాధిపతి నమః. భక్తి భారతి ప్రేక్షకులకు నమస్కారం. ముందుగా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదం ఈ రాశి వారికి చెందుతాయి. ఈ రాశిలో గ్రహ సంచారం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. గురు, శని, రాహుకేతువులు ముఖ్యంగా ఈ ఈ సంవత్సరం ప్రభావం చూపుతారు. వీరు ఏ విధంగా సంచారం చేస్తున్నారో తెలుసుకుందాం. లగ్నంలో గురువు, షష్టమంలో కేతువు, లాభంలో శని, వ్యయంలో రాహువు సంచార సంచారం చేయుచున్నారు. దీనిని బట్టి ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. వీరికి ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు. మే తర్వాత చిన్ని చిన్ని ఆటంకాలు వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి డాక్టర్ని సంప్రదించి తగు సూచనలు తీసుకొని వారు చెప్పిన విధంగా చేయటం, మందులు వాడటం చాలా మంచిది. యోగాభ్యాసము, వ్యాయామం లాంటి ప్రక్రియలు చేయడం ద్వారా ఆరోగ్య లబ్ధి పొంద పొందవలసిందిగా తెలియజేస్తున్నాను. కుటుంబ కుటుంబ పరిస్థితులు చాలా బాగుంటాయి. కుటుంబ సభ్యులు మీకు చాలా అనుకూలంగా ఉంటారు. ధన రాబడి చాలా అనుకూలంగా ఉంది. ఈ సంవత్సరం అంతా కూడా ధన రాబడి చాలా బాగుంటుంది. షేర్ మార్కెటింగ్ వారికి చాలా అనుకూలంగా ఉంది. పెట్టుబడులు పెట్టండి, మంచి లాభాలు పొందండి. మార్కెటింగ్ వారికి చాలా అనుకూలంగా ఉంది. మార్కెటింగ్ జాబ్ చేయు వారికి మంచి లాభాలు వచ్చే అవకాశం బాగా ఉంది. ఈ రాశి వారికి సోదర వర్గం నుంచి అనుకూల పరిస్థితులు ఉన్నాయి. వారితో విందు వినోదాల్లో పాల్గొంటారు. ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు. వారితో ఆస్తి పంపకాలు లాంటివి చాలా అనుకూలంగా మీకు పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి ఇలాంటివి ఏమైనా ఉంటే త్వరగా పరిష్కరించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. మార్చి నెలలో కొద్దిగా ఇబ్బంది ఉంది. ఆ నెలలో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. వీరి సోదరులతో కొద్దిగా దూరంగా ఉండటం మంచిది. ధైర్య సాహసాలతో చేసే పనులన్నీ మీకు చాలా సక్సెస్గా ఉంటాయి. విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంది. స్థిరాస్తులు కొనట కొనుటకు అమ్ముటకు చాలా అనుకూల పరిస్థితులు ఉన్నాయి. సొంత ఇల్లు కొనుక్కునే వాళ్ళకి గృహయోగం ఉంది. కాబట్టి ఈ ప్రయత్నాలు ఏమైనా ఏమైనా ఉంటే చేయటం వల్ల మీకు గృహలాభం కలుగుతుంది. సొంత ఇల్లు కట్టుకునే వాళ్ళకి కూడా మంచి అనుకూల పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి ప్రయత్నాలు చేయండి, మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. స్థలాలు, పొలాలు, ప్రాపర్టీస్ ఏవైనా సరే కొనటం కానీ అమ్మటం కానీ చేయటం చాలా అనుకూల పరిస్థితులు సూచిస్తున్నాయి. అలాగే విద్యార్థులకు పూర్తిగా అనుకూలంగా ఉంది. మంచి ర్యాంకులు సంపాదిస్తారు.
మంచి మంచి కళాశాలలో మీరు కోరిన చోట సీట్లు లభించే అవకాశం ఉంది. లోన్స్ తీసుకున్నటకు మంచి అనుకూలమైన సమయం. లోన్స్ తీర్చడానికి కూడా మంచి అనుకూలమైన సమయం. రాని బాకీలు ఏమైనా ఉంటే మొండి బాకీలు వసూలయ్యే సమయం. కాబట్టి ఈ విధంగా మీరు ప్రయత్నం చేస్తే మీకు రావాల్సిన ధనం వచ్చే అవకాశం బాగా ఉంది. సంతానం అభివృద్ధిలోకి వస్తుంది. సంతానం ద్వారా శుభవార్తలు వింటారు. సంతానంతో విందు వినోదాల్లో పాల్గొంటారు. విహారయాత్రలు చేస్తారు. సంతానం లేని వారికి సంతాన యోగం కలదు. ప్రేమ వ్యవహారాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి యువతి యువకులు ఈ విషయంలో ముందుకు వెళ్ళవలసిందిగా తెలియజేస్తున్నాను. కోర్టు వ్యవహారాల్లో మంచి విజయం సంపాదించే అవకాశం ఉంది. కాబట్టి మీ లాయర్ గారిని సంప్రదించి త్వరగా ముందుకు వెళ్ళటం వల్ల మంచి విజయ అవకాశాలు పొందుతారు. అలాగే శత్రువులపై కూడా విజయం సాధిస్తారు. శత్రు మూలకంగా కూడా ధనం రాబడి ఉంది. కాబట్టి శత్రువులకు సంబంధించిన వ్యవహారాల్లో ముందుకు వెళ్ళటం వల్ల మీరు మంచి ఫలితాలు పొందుతారు. సప్తమ స్థానం మీద గురుదృష్టి ఉండటం వల్ల మీ జీవిత భాగస్వామితో మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో సరదాగా గడిపే అవకాశం బాగా ఉంది. విన్ విందు వినో వినోదాలు, తీర్థయాత్రలు, శుభకార్యాల్లో పాల్గొని సరదాగా గడిపే అవకాశం బాగా ఉంది. పార్ట్నర్షిప్ వ్యాపారం కూడా చాలా మీకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి కొత్తగా పార్ట్నర్షిప్ వ్యాపారం చేసేవారు మొదలు పెట్టడం చాలా మంచిది. ఆల్రెడీ పార్ట్నర్షిప్ వ్యవహార వ్యవహారంలో ఉన్నవారికి అధిక లాభాలు కలుగుతాయి. పార్ట్నర్షిప్తో ఏమైనా విభేదాలు ఏమైనా ఉన్నట్లయితే వెంటనే పరిష్కరించుకుంటే సఫలీకృతులు అవుతారు. ఈ రాశి వారికి ఆకస్మిక ధనలాభం ఉంది. కాబట్టి మీరు చాలా హ్యాపీగా ఉండవచ్చు. పెన్షన్ రాని వారికి పెన్షన్ వచ్చే అవకాశం ఉంది. ఈ పెన్షనర్లకు మంచి కాలం అని చెప్పవచ్చు. ఇన్సూరెన్స్ సంబంధించిన వ్యవహారాలు కూడా మీకు చాలా బాగున్నాయి. ఏవైనా పెండింగ్లో ఉన్న ఇన్సూరెన్స్లు ఏమైనా ఉంటే ఈ సంవత్సరంలో మీకు అత్యంత అనుకూలంగా ఉంది. కాబట్టి అలాంటి వాటిలో మీరు ముందుకు వెళ్ళ వెళ్ళవలసిందిగా తెలియజేస్తున్నాను. పిత్రార్జితం కూడా వచ్చే అవకాశం ఉంది. తండ్రి ద్వారా తాత ముత్తాతల నుంచి మీకు ప్రాపర్టీస్ సంక్రమించే అవకాశం ఉంది. ఇలాంటి వ్యవహారాలు ఉంటే వెంటనే చక్కబెట్టుకుంటే మీకు అనుకూల పరిస్థితులు ఉన్నాయి. ఈ రాశి వారు తీర్థయాత్రలు, దాన ధర్మాలు చేసే అవకాశం మెండుగా ఉంది. కాబట్టి ఇలాంటివి ప్లాన్ చేసుకుంటే మీకు శుభప్రదంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. కొత్తగా ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఉద్యోగ లబ్ధి, వ్యాపార ప్రయత్నం చేసేవారికి మంచి వ్యాపారం లాభాలు కలుగుతాయి. కాబట్టి ఉద్యోగ వ్యాపారాలు స్టార్ట్ చేసే వాళ్ళు వెంటనే స్టార్ట్ చేస్తే మీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది. శ్రామికులకు, శ్రమజీవులకు అత్యంత అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. క్రీడాకారులకు, సినీ రంగ సినీ రంగం వారికి, మెడికల్ సంస్థల వారికి మంచి లాభాలు ఉన్నాయి. రాజకీయ నాయకులకు కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. మంత్రి పదవులు పొందే అవకాశం ఉంది.
కాబట్టి ఈ రంగాల వారు త్వరగా ముందు ముందుకు వెళ్ళటం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. కాకపోతే మార్చి పదిహేను నుంచి ఏప్రిల్ ఇరవై మూడు వరకు కొద్దిగా ప్రతికూల పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఆ టైంలో మీరు అన్ని పనులు పనులను వాయిదా వేయటం చాలా మంచిది. స్నేహితులతోనూ పెదనాన్నతోనూ ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వీరితో కొద్దిగా దూరంగా ఉండటం మీకు చాలా మంచిది. వృత్తిరీత్యా విదేశాలకు వెళ్ళే వారికి అక్కడ ఉద్యోగం లభించే అవకాశం ఉంది. అలాగే విద్యాపరంగా వెళ్ళే వారికి మంచి మంచి యూనివర్సిటీల్లో సీటు దొరికే అవకాశం ఉంది. అలాగే సరదాగా టూరిస్ట్ లాగా వెళ్ళే వాళ్ళకి కూడా సరదాగా గడిపే అవకాశం ఉంది. అన్ని విధాలా కూడా విదేశీయానం అనుకూలంగా ఉంది. కాబట్టి విదేశాలకు ట్రై చేసేవారు వెంటనే ట్రై చేస్తే మీకు శుభప్రదంగా మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. ఈ రాశి వారు మరింత మంచి ఫలితాలు పొందుట కొరకు ఆదిత్య హృదయం, సూర్యాష్టకం, సూర్య నమస్కారాలు వంటివి చేయటం వల్ల మీకు మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. స్వస్తి.